Group two prelims exam రాసిన అందరు విద్యార్థులు కూడా రాత్రి నిద్ర ఉండలేదు అనుకుంటున్నాను. చాలా బాధ అనిపించిందండి. అయితే ఏ విధంగా ఎంపిక చేసినా నలభై ఐదు వేల మందే, కానీ మనం ఒక పేపర్ రాసేటప్పుడు ఈ చదువుకుని వెళ్ళిన వాటిలో ఏమీ రాకుండా అత్యంత కఠినంగా ఇచ్చేటప్పుడు ఆ ఎగ్జామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఒక రకమైన మన మీద మన కాన్ఫిడెన్స్ లెవెల్ పోతాయి. సంవత్సరంన్నర నుంచి చదివాను, ఏమి చదవలేదు, ఓకే అసలు నేనేమి చదువుతున్నాను, వాడు ఏమి ఇస్తున్నాడు, అసలు ఏంటి పరిస్థితి అనే విధంగా అందరికీ కూడా విద్యార్థులకి లోపల ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. అయితే వాస్తవంగా నేను చెప్పేది ఏంటంటే ఇక నుంచి జరిగే ప్రతి ఎగ్జామ్ యాక్చువల్గా రెండు వేల పదహారులోనే స్టార్ట్ అయిపోయిందండి ఆ వాతావరణం. మరి గత గ్రూప్ వన్ తోటైనా మనందరం కూడా మేలుకోవాలి. సో ఇక నుంచి పేపర్స్ అన్నీ కూడా ఇలాగే వస్తాయి ఖచ్చితంగా, ఎందుకంటే సివిల్ సర్వీస్ పేపర్ని ఆధారంగా వీళ్ళు తీసుకుంటున్నారు. వాడు పది ప్రశ్నల్లో ఓ రెండు మూడు ఐచ్ఛికాలు ఇస్తే వీళ్ళు ప్రతి ప్రశ్నలో ఎనిమిది ఐచ్ఛికాలు ఇచ్చేస్తున్నారు, అన్నీ కూడా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. దానివల్ల టైం సరిపోవడం లేదు ఒకవైపు, ఒకవైపు ఏమో మ్యాథ్స్ ఉంది, నలభై నిమిషాలు మిగిలి అనుకోండి, నలభై నిమిషాల్లో వాడు ఇచ్చిన అంత పెద్ద లెక్కలను పేజీకి ఒక లెక్కలు చేయాలంటే మ్యాథ్స్ వాళ్ళు కూడా పదిహేను నుంచి ఇరవై చేయడం చాలా కష్టం. ఓకేనండి. అయితే ఎనీవే అవన్నీ పక్కన పెడదాం. మన ఫర్దర్ ఏంటి, మెయిన్గా ఒరిజినల్ cut off, నిజమైన కట్ ఆఫ్. నేను ఇప్పటివరకు ఏ కట్ ఆఫ్ చెప్పినా ఎప్పుడు పోలేదండి, ఆ కట్ ఆఫే చెప్తాను. అది కూడా ఎలా అంటే గత గ్రూప్ వన్ నోటిఫికేషను, అలాగే రాత్రి మొత్తం ఒంటి గంట వరకు విద్యార్థుల మార్కులన్నీ సేకరించాను. ఆ సేకరణ ఎలా మన గ్రాండ్ టెస్ట్లో పెట్టాం. టాప్లో eighty five to ninety five మధ్య వచ్చిన స్టూడెంట్స్కి మార్క్స్ అన్నీ మనం పరిశీలిస్తే వాళ్ళకి యాభై ఒకటి యాభైలో ఉన్నారు టాప్ వాళ్ళు. ఇంకా అప్పుడు అరవై డెబ్బై వచ్చిన వాళ్ళు చెప్పక్కర్లే, వాళ్ళందరూ కూడా నలభై ముప్పై ఐదు అట్లా ఉన్నారు. ఓవరాల్గా చాలామంది విద్యార్థుల దగ్గర గ్యాదర్ చేసిన మార్క్సు గత గ్రూప్ టూ ప్రకారము నేను కట్ ఆఫ్ చెప్తానండి ఇది. Okay sir. రెండవది ఏంటంటే ఈ కట్ ఆఫ్ మనం చెప్పే ముందు మెయిన్ అందరం ఒక విషయం చెప్తానండి, జాగ్రత్తగా వినండి అందరూ కూడా. ఈరోజు ఏపీపీఎస్సిని one is to hundred one is seventy five అనేది చేయమని అభ్యర్థన చేయాలి. ఎందుకంటే నాకు ఈ ఆలోచన వచ్చింది, వాస్తవంగా చాలామంది ఆల్రెడీ గ్రూపుల్లో ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు కూడా. అయితే ఒకటి, మీరు పొడిచేస్తాం చంపేస్తాం అని ఉద్యమాలు చేస్తే ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయరండి. ఇప్పుడు కూడా ఒక విషయం, గాంధీ గారు ఉన్నారు, ఎన్ని అతివాద ఉద్యమాలు ఎన్ని విప్లవాత్మక తీవ్రవాదాలు వచ్చినప్పటికీ స్వతంత్రంలో గాంధీ యొక్క సత్యము సత్యాగ్రహం వల్లనే స్వాతంత్రం చివరికి వచ్చింది. సో ఏదైనా సపోజ్ నేనే ఉన్నాను, ఎవరో ఫోన్ చేసి వంద రకాలుగా మనం తిట్టి ఏదో చేస్తామంటే నువ్వెంత నీ అంతు తేలుస్తూ ఉంటావు. చాలామందికి అలాగే చేశాను నేను.
అదే నాకు రిక్వెస్ట్గా సార్ అలా కాదు సార్, ఇలా చేయండి సార్, ఇలా చేయండి అంటే మనకు ఒకటి అనిపిస్తుంది, కా పాపంలే చేద్దాం అనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే రాజ్యాంగబద్ధమైన సంస్థల నుంచి మనం ఎప్పుడు చైర్మన్ గారికి ఒక విన్నం పెట్టుకొని మరి ఆ విధంగా వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకొని, సార్ నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే నోటిఫికేషన్ ఇది, మా కోసం వన్ is ఫిఫ్టీని సెవెంటీ ఫైవ్ చేయండి, వీలైతే హండ్రెడ్ చేయండి, ఈ విధంగా అభ్యర్థన చేయాలి. దానికోసం మరి అందరు ఎమ్మెల్సీలని, మరి అదేవిధంగా విద్యావేత్తల్ని, ఈ డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ లేకపోతే ఇంకా ఇతర ఉద్యోగ సంఘం నాయకులని వాళ్ళందరినీ కూడా మనం రిక్వెస్ట్ చేసుకొని విద్యార్థులందరూ కూడా వెళ్ళి విజ్ఞప్తి చేస్తే ఈ విధంగా పెంచి పెంచితే అందరూ సంతో సంతోషమే. ఓకేనండి. దానికోసం నేను ఒక గ్రూప్ లింక్ కూడా పెడతాను, వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ పెడతాను, అందులో జాయిన్ అవ్వండి. దాన్ని మనము రిఫరెన్స్ చేద్దాం, దానికి నేను కూడా పూర్తి మద్దతు ఇస్తాను. ఓకేనండి. ఇంకో విషయం ఏంటంటే ఒకటి మాత్రం చెప్తాను, ఈ ఉద్యమాలు అనేటప్పుడు చాలామంది విద్యార్థులు చేసే పని ఏంటంటే వాట్సాప్లో టెలిగ్రామ్లో ఒక మెసేజ్ ఇస్తారు, కనీసం చుట్టుపక్కల విజయవాడ దగ్గర ఉన్న వాళ్ళైనా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలి తప్ప ఎవరు కూడా అంటే అందరికీ అయితే నాకు అవుద్ది, నేనేం ఎండలోకి వెళ్ళాలి, అసలే వేసవికాలం వస్తుంది అనే విధంగా ఉంటున్నారండి. అందువలన అలా చేస్తే అలాంటి ప్రయత్నాల ద్వారా ఏది సాధ్యం కాదు. అందరూ కలిపి ఎక్కువ మంది వెళ్ళి కమిషన్ కొన్ని కనీసం పోస్ట్ కార్డు అయినా పంపుతారంటే పంపరు, ఆ పోస్ట్ కార్డుకి టైం వేస్ట్ అంటారు, లేదా మెయిల్ పెట్టాలంటే పెట్టరు, అందరూ పెడతారు కదా. నాది లిగ్గా శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెనాలి రామకృష్ణ ఉన్నాడు కదా, పాలు నీళ్ళు అలా ఉంటుందన్నమాట. సో దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు యాభై వచ్చినోడు డౌటే, అరవై వచ్చినోడికి డౌటే, ముప్పై వచ్చినోడికి డౌటే, అందరికీ డౌటే, నేను ఉంటానా లేనా, నేను ఉంటానా లేనా కదా. అందువల్ల ఇలా one is hundred one is seventy five పెట్టుకున్నట్లు one is hundred పెట్టారనుకోండి, ఎంతమంది సుమారు ఎనభై తొమ్మిది వేలు అంటే లక్ష వరకు వెళ్ళిపోతుంది కదా ఇంచుమించు. సో హ్యాపీగా అందరూ ఉంటారు, మెయిన్ మెయిన్ వాళ్ళందరూ ఉంటారు. అలాగని చూడండి నాలుగు లక్షల మంది రాశారండి, ఎంత ఎలిమినేట్ చేసినా మూడు లక్షల నలభై ఐదు వేల మంది ఎలిమినేట్ చేయాలి కదా. ఇప్పుడు మూడు లక్షల యాభై వేలు ఎలిమినేట్ చేయాలి ఇప్పుడు. ఓకే, యాభై వేల మందినే సెలెక్ట్ చేస్తారు అంతే కదా, నలభై ఐదు వేల మంది సెలెక్ట్ చేస్తారు. మీరందరూ ఈ ఉద్యమంలో ప్రార్థన అభ్యర్థన, మన సో మన ఏపీపీఎస్సీ మెంబర్స్ ఉన్నారు చాలా మంచి వాళ్ళందరూ కూడా, వాళ్ళంతా వెంటనే ఎంతగా రెస్పాండ్ ఎప్పుడూ లేదు, మంచిగా రెస్పాండ్ అవుతారు, వాళ్ళకే అభ్యర్థన చేయండి, ఇది పెడతారు. ఓకే సార్. అయితే ఇంకోటి, ఈ యొక్క వీడియోలో నేను చెప్పేది కట్ ఆఫ్తో పాటు ప్రస్తుత పేపర్లు బట్టి ప్రిపరేషన్ స్టైల్ మార్చేయాలి, అది మాత్రం చెప్తున్నాను. ఈ ప్రిపరేషన్ స్టైల్ మీరు మార్చలేదనుకోండి మరలా ఇదే పరిస్థితి. అవునండి, నోటిఫికేషన్ వచ్చిన నెల రోజులకు పుస్తకాలు తీస్తారు, మూడు నెలల్లో గబరా గబరా చదువుతారు, వాడిచ్చిన స్టేట్మెంట్లు, వాడిచ్చిన ఈ యొక్క జతపరచడాలు, ఓకే సరి అయింది సరికాదు, ఇవన్నీ కూడా చేయాలంటే ఎంత కష్టమండి. సో ప్రిపరేషన్ స్ట్రాటజీ మార్చాలి, దీనికోసం మాట్లాడదాం. ఓకే సార్. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే మెయిన్గా సార్ జాగ్రత్తగా చూడండి, కట్ ఆఫ్ నా అంచనా ప్రకారం చెప్తున్నాను. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి సార్, చాలా విలువైంది. ఎందుకంటే ఈ వీడియో మీరు చూసి నెక్స్ట్ మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నిన్నట్లాగా మీరు ఇబ్బంది పడే పరిస్థితి రాదు. ఎందుకంటే నేను గత వారం రోజుల నుంచి కూడా, అంటే ప్రిలిమ్స్కి ముందు నెల రోజుల నుంచి కూడా అందరినీ సన్నద్ధం పరిచాను యూట్యూబ్ ద్వారా, మా లైవ్ మెంటర్షిప్లో కానివ్వండి, మెంటర్షిప్లో వారం రోజుల్లో కేవలం ఈ నెగిటివ్ మార్క్స్ కోసము ప్రిపేర్ ఎగ్జామినేషన్ హాలే మెయిన్ ఇంపార్టెంట్, అక్కడ పేపర్ చేసే విధానం ఇంపార్టెంట్ అని చెప్పి ఆ నెగిటివ్స్ దయచేసి పెట్టొద్దు, కష్టంగా ఉంటే ఇంకా తక్కువ చేయండి అంటే ఒక్కొక్కడు నలభై వేసి యాభై వేసి పెట్టుకుని వచ్చారు పుంజాలు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా డెబ్బై ఎనభై రావాల్సిన వాళ్ళు కూడా యాభైలోనూ నలభైలో ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే మీ మెంటర్గా చెప్పినప్పుడు మీరు ఫాలో అవ్వాలి. చాలామందికి సార్ మీకు చెప్పానా లేదా కట్ ఆఫ్ యాభైకి తక్కువ ఉంటుందని ఫస్ట్ వీడియో చేసింది నేనే, అందరూ ఎనభైలు తొంభైలు అన్నప్పుడు ఏమైంది? ఓకే, ఇప్పుడే కాదండి, ఇప్పుడు కూడా నేను వాస్తవాలు చెప్తాను, ఇది ఫాలో అవ్వండి. నేను చెప్తున్నాను గత అనుభవం ప్రకారం cut off one is to fifty ప్రకారం నలభై ఐదు వేల మంది, ఇది నేను చెప్పింది కాదు, ఏపీపీఎస్సీ మెంబర్ గారు పెట్టారు. ఏం పెట్టారు సార్ అంటే నలభై ఐదు వేల మందిని ఎంపిక చేస్తాం. ఓకే, బీసీ ఎస్సీ ఎస్టీ అనే మినిమం క్వాలిఫై మార్క్స్ లేవు, నలభై ఐదు వేల మందిని తీసుకుంటాం, వన్ is fifty ప్రకారం తీసుకుంటాం, అందరినీ తీసుకుంటాం, మినిమం కట్ ఆఫ్ పెట్టి తగ్గించాం, అందరినీ qualify overall overall general cut off తీసుకుంటాం అని చెప్పారు. దీని ప్రకారం చూస్తే ఇప్పుడు చూడండి, యాభై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి స్టేట్ మొత్తంలో? యాభై అరవై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? డెబ్బై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఓకే, నలభై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ముప్పై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఈ విధంగా చూసుకుంటే డెబ్బై అనే మార్కు నాకు ఇంతవరకు కనిపించలేదండి. మహా అయితే డెబ్బై దాటిన వాళ్ళు వెయ్యి మంది వేసుకోండి, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉంటారు కదా, వెయ్యి మంది వేసుకోండి. మరి అరవై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఒక రెండు వేల మందికి ఎక్కువ కనిపించట్లేదండి. ఓకేనా? యాభై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? మరొక నాలుగు వేల మంది వరకు వేసుకోండి. ఓకే, లేదా ఐదు వేల మంది వేసుకోండి, ఫైవ్ థౌజండ్ మెంబర్స్ యాభై దాటిన వాళ్ళు. మొత్తంగా చూసిన యాభై దాటిన వాళ్ళు ఎక్కడ కనిపించలేదు నాకు. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్లో తొంభై రెండు వచ్చిన వాళ్ళకి యాభై యాభై నాలుగు వచ్చి యాభై రెండు వచ్చాయి. ఓకే, ఎనభై తొమ్మిది వచ్చిన వాళ్ళకి యాభై వచ్చాయి. సో ఈ వాస్తవాలు నాకైతే అరవై దాటి డెబ్బై అరవై దాటి ఒక ముగ్గురు స్టూడెంట్లు మా వాళ్ళకి కనిపించారు అంతే. ముగ్గురు స్టూడెంట్లు ఉన్నారు అరవై దాటి, వాళ్ళు మ్యాథ్స్ స్టూడెంట్లు అవడం, మ్యాథ్స్ బాగా చేయడం, అరవై దాటి ఒక ముగ్గురు కనిపిస్తున్నారు. డెబ్బై దాటి ఇంతవరకు లేదు. ఓకే, మరి నలభై దాటి చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఐదు రెండు ఏడు ఎనిమిది వేలండి, ఎనిమిది వేల మంది యాభై దాటి ఉంటారు టోటల్గా. మరి ఇక్కడ నలభై దాటి యాభై మధ్య చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒక పదిహేను వేలు వేసుకోండి, పదిహేను వేలు. ఓకే, పదిహేను వేలు వేసుకుంటే పదిహేను ఎనిమిది ఇరవై మూడు వేలు ఓవరాల్గా, అంటే ఈ మార్జిన్లో ఇరవై మూడు వేలు అంటే ఇంకా ఇరవై రెండు వేల మంది కావాలి. అంటే నలభై నుంచి ముప్పై తీసుకున్నా ముప్పైకి దిగువనే వెళ్తుంది కట్ ఆఫ్ తప్ప ముప్పై దాటదు. ఇది రాసి పెట్టుకోండి, కట్ ఆఫ్ థర్టీకి బిలో, ఇంకా తగ్గుద్ది. మీరు ఒకవేళ ఏపీపీఎస్సికి వెళ్ళి ఇది కానీ తీసుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను ట్వంటీకి బిలోనే వెళ్తుంది. అప్పుడు ఒకటి సాటిస్ఫాక్షన్, మీరు గ్రూప్ టూ నాలుగు సంవత్సరాలు నోటిఫికేషన్ వచ్చినందుకు మెయిన్స్ రాసామని ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఏదైనా సరే ఆ తొమ్మిది వందల మందికే ఉద్యోగాలు ఇస్తారు, ఆ రిజర్వేషన్లో జోన్లో ఆ టాప్ ట్వంటీలోనే రావాలి. ఇది మాత్రం తత్వాన్ని నిన్న వీడియోలో చెప్పాను మీకు. తత్వం ఏంటి? జోన్లో రిజర్వేషన్ ప్రకారము నాలుగు వందల యాభై ఓపెన్ ఉంటే నాలుగు యాభై రిజర్వేషన్ పోతే, ఈ నాలుగు యాభైలో ఉమెన్స్ రిజర్వేషన్ పోతే జోన్లో టాప్ ట్వంటీ థర్టీలో రావాలి. ఏదో ఏఎస్ఓలో అంటే రావాలంటే జోన్లో ఒక టాప్ హండ్రెడ్లో రావాలి. అంటే మీ జోన్లో నువ్వు టాప్ హండ్రెడ్లో ఉండాలి. ఇది వాస్తవం. ఓకే, దీని గురించి ఆలోచించండి. ఎందుకంటే ఒకటి సార్, మనకి ఫైనల్ అల్టిమేట్ ఫీడ్బ్యాక్ ఏది అనేది ఇంపార్టెంట్. అంతిమమంది ఏది, అంతిమ నీకు ఉద్యోగం. ఆ ఉద్యోగం రావాలంటే ఇలాంటి ప్రిపరేషన్ చేసి నాకు ముప్పై ఐదు వచ్చే సార్ ఏం చేయాలి లబోదిబో అంటే కుదరదు. ఏం కావాలి? ప్రిపరేషన్ స్థాయిని మార్చాలి. ఓకే సార్, ప్రిపరేషన్ స్థాయిని మార్చాలి. అందుకోసమే నేను మెంటర్గా ఉండి కంప్లీట్గా నేను మెంటర్గా డిపెండ్ అయ్యి ఈ ఈ యొక్క గ్రూప్ టూ ప్రిలిమ్స్కి మా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరు నలభై స్కోర్ దాటి చేశారండి చాలా వరకు. కాకపోతే ఆ నెగిటివ్లకు వెళ్ళే వాళ్ళు మాత్రం తగ్గిపోయారు. అయితే ఏంటి సార్ ఇప్పుడు ప్రస్తుత పేపర్ బట్టి ప్రిపరేషన్, దీనికోసమే నేను ఈ రోజే ఒక కొత్త కోర్స్ కూడా లాంచ్ చేస్తున్నాను సార్. సార్ మీరు ఇప్పుడేంటి సార్ ఈ టైంలో కూడా బాధల్లో కోర్స్ అనుకుంటే అనుకోవచ్చు, కానీ అదే ఉపా ఉపాయం. ఏంటి సార్ అంటే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేస్తే ఈ పేపర్లు అందుకోలేరు. ఇప్పుడు నేను చేస్తున్న కోర్స్ అంటే అన్లిమిటెడ్. అంటే ఈ కోర్స్ ఏంటి సార్ అంటే నీకు ఉద్యోగం వచ్చిన దాకా life time validity course. Life time validity course ఏంటి సార్ అంటే ప్రతిరోజు నాలుగు గంటలైనా నువ్వు ప్రిపరేషన్, ఉద్యోగం చేయి ఎనిమిది గంటలు, ఓకే, మిగతా టైం నాలుగు గంటలైనా నాకు కేటాయించు, నాకు కేటాయించు, నీకోసం నాకు కేటాయించు, ఫోర్ అవర్స్ అయినా కేటాయించు. నువ్వు ప్రిలిమ్స్ అవ్వు అవ్వకపో, లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్. ఇప్పుడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ కానవు, మరి అదేవిధంగా నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి సార్, రూమర్స్ నమ్మకండి. ఎప్పుడు కూడా నోటిఫికేషన్లు అనేవి లేట్ అయితే తప్ప వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు మరి మన ఏ సినిమా వెంకటేష్తో ఒక సినిమా తీస్తాడు కదా, ఆ సినిమా ఆ సినిమాలో చెప్తాడు, దేవుడు నేను లేట్ అవుతాను కానీ ఖచ్చితంగా వచ్చి మంచిగా చేసి వెళ్తానని. సో నోటిఫికేషన్లు మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అది మాత్రం ఒకటి. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వేలో ఉంటే రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ పక్కా ఉంటుందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు అనేది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు అనేది ఏంటి సార్ అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాలు, మరి జగన్ గారు రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పెంచిన రిటైర్మెంట్ అన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఉన్నాయి, మే జూన్లో. సో విపరీతమైన ఖాళీలు, ఐదు వేలకు పైగా గ్రూప్ టూ ఖాళీలు ఉన్నాయి. అందులో వెయ్యి తీసినా సరే రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఉంటుంది. సరే, మరి అప్పుడు నీకు ఈ ఉద్యోగం కావాలంటే ఏంటని నేను చెప్తున్నాను. ఏదో ప్రిలిమ్స్ కావాలి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూర్చుంటుంటే కాదు. సో లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్సులో ఏంటి సార్ అంటే group two prelims and mains, group one prelims, మరి అదేవిధంగా A P P S C all general studies exams, అలాగే S I constable general studies all exams, total ఎగ్జామ్స్కి ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది పెడుతున్నాను. ఇన్స్టాల్మెంట్ కూడా పెడుతున్నాను, ఎందుకంటే అందరూ పేదవాళ్ళు ఉంటారు కనుక వెయ్యి రూపాయలు ఇన్స్టాల్మెంట్స్, ఐదు installments, five thousand life time validity. ఇదేంటి సార్ అంటే డైలీగా ఒకటి కరెంట్ అఫైర్, ఇప్పటికప్పుడు స్టాండర్డ్ కరెంట్ అఫైర్. ఇప్పుడు ఎలా ఉంది కరెంట్ అఫైర్ చూసారు కదా, దాన్ని మనం స్టాండర్డ్గా వెళ్తాం. అలాగే సబ్జెక్ట్ ఈరోజు మెయిన్స్కి మనం స్టార్ట్ చేస్తాం, పాలిటీ స్టార్ట్ చేస్తాం, ఎకానమీ స్టార్ట్ చేస్తాం, సైన్స్ అండ్ టెక్నాలజీ స్టార్ట్ చేస్తాం, ఏపీఎస్ స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ కూడా ఈ కోర్సులో ఉంటాయి. ఈ విధంగా ఇప్పటి నుంచే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నిన్ను నేను ఖచ్చితంగా అద్భుతమైన వ్యక్తిగా, అద్భుతమైన శిల్పంగా నేను తయారు చేస్తాను. నేను ఒక శిల్పిని, అర్థమైందండి? అద్భుతమైన శిల్పిగా నేను తయారు చేస్తాను, అది గుర్తుంచుకోండి. సో ప్రిపరేషన్ స్థాయి ఎందుకు మార్చాలి అని నేను అంటున్నానంటే ఒకటే ఒకటండి, మీరు చూసారు ఈ స్టేట్మెంట్లు, ముప్పై నిమిషాల్లో ముప్పై బిట్లు చేయాలి. మ్యా హిస్టరీ ఈజీగానే ఉందనుకుంటున్నారు. ఎందుకు ఈజీగా ఉందో తెలుసండి హిస్టరీ? కరెంట్ అఫైరు మరియు అదేవిధంగా సొసైటీ బొమ్మ కనబడింది కనుక హిస్టరీ ఈజీ. ఇదే హిస్టరీ పేపర్ని ఇదే హిస్టరీ పేపర్ని జనరల్గా ఏమనండి, ఇంకేదైనా ఎగ్జామ్లో ఇదే హిస్టరీ పేపర్ని ఇవ్వమనండి ఇన్ని స్టేట్మెంట్లు వీటితో, అప్పుడు అమ్మో హిస్టరీ కష్టం అంటారు తెలుసా. ఇదే జాగ్రఫీ పేపర్ని ఇప్పుడు మ్యాథ్స్ అంత హార్డ్గా ఉండి, సొసైటీ ఎంత హార్డ్గా ఉండి, మరి అదేవిధంగా కరెంట్ అఫైర్ ఎంత హార్డ్గా ఉండి, మరి ఇవన్నీ ఎంత హార్డ్గా ఉండేటప్పుడు అక్కడ మీకు హిస్టరీ జాగ్రఫీ ఈ వేసవి కాలంలో జల్లులు ఉంటాయి కదా, అలా అలా అనిపించింది అంతే తప్ప అవి కూడా కష్ట కష్టంగానే ఉన్నాయి. ఓకే సార్, ఈ కోర్స్ ఎవరికంటే ఇప్పుడు ప్రిమ్స్ క్వాలిఫై అవ్వనంటున్నారు కదా అటువంటి వాళ్ళకి సార్. ఎందుకంటే మీరు బాధపడుతున్నారు. ఏ విధంగా బాధపడుతున్నారు? ఇంకా మా ప్రిపరేషన్ ఆపేసినట్లే, మీరు ఎలాగైతే ఏంటి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే నెక్స్ట్, ఎందుకంటే ఇది అన్లిమిటెడ్, ఇది అన్లిమిటెడ్ వ్యాలిడిటీ ఇస్తాం మీకు ఉద్యోగం వచ్చినంత వరకు. ఇందులో డైలీ మీరు మనం ఫాలో అవడమే. Daily current affair class, daily current affair update ఇస్తాం, డైలీ క్లాసులు అవుతాయి కంప్లీటెడ్గా. సపోజ్కి ఇప్పుడు ఎలా అంటారంటే నేను చెప్తాను చూడండి. ఈరోజు ఈ స్టేట్మెంట్లని మనం కరెక్ట్గా చేయాలంటే ఒక పాఠం పైన అంతర్దృష్టి అభ్యసనం రావాలి. ఎలా సార్ అంటే, ఈరోజు సపోజ్కి మనకి శివాజీ గురించి అష్టప్రధానంలో ఎనిమిది ఇచ్చాడు. ఆ ఎనిమిదింటిని కళ్ళు మూసుకొని చెప్పగలగాలి. శివాజీ అనగానే శివాజీ ఎప్పుడు జన్మించాడు, ఎప్పుడు మరణించాడు వరకు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అలా మైండ్లోకి వెళ్ళాలి. అప్పుడు అందులో బిట్ టైప్స్ మనం ప్రాక్టీస్ చేస్తాం. సార్ మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఫస్ట్ నుంచి నేను బిట్ స్టైల్ చెప్పాను, అదే విధంగా వచ్చాయి కంప్లీట్గా. ఎందుకంటే గ్రూప్ వన్ స్టైల్ నేను చూసాను కనుక అదే స్టైల్ ఇచ్చాను, అదే స్టైల్ ఎవరు కాదనలేదు. కావాలంటే మన స్టూడెంట్స్ ఎవరుంటే కామెంట్లో చూసుకోండి. ఎందుకంటే నేను ఏ పేపర్ ప్యాటర్న్ ఎక్స్పెక్ట్ చేశానో అదే ఎక్స్పెక్ట్ చేశాను కనుక యాభై లోపు కట్ ఆఫ్ అని చెప్పాను. సో ఇక్కడ మనం చేయాల్సింది అంటే ఎంత చదివామని కాదు, బిట్స్ ఎలా వస్తున్నాయి. సార్ చెత్తా చెదారం ఇవ్వడు సార్, సింపుల్ చూద్దాం. సిపాయిలు తిరుగుబాటే ఉంది, నాలుగు ప్లేసులు ఇస్తాడు, <clears throat> నాలుగు జతపత్రాలు ఇస్తాడు. చెప్పాను ఏ ప్లేసు ఎవరు అక్కడ నాయకత్వం వహించారు, ఖచ్చితంగా అది అలాగే ఇస్తాడు బిట్టు. సో ఇటువంటప్పుడు ఏంటంటే మనం వేస్ట్ మ్యాటర్ కాకుండా ఎక్కడైతే మనం ఫోకస్ చేయాలో మొత్తం చదివిన తర్వాత బిట్టు ఎలా వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయాలి. సో ఇలా ఇప్పటి నుంచి నెక్స్ట్ నోటిఫికేషన్ మహా అయితే రెండు సంవత్సరాలు ఉందనుకో, రెండు సంవత్సరాలు కూడా నువ్వు నిరంతరంగా geography, history, economy, polity daily live క్లాసులు నాలుగు గంటలు ఉంటాయి. అలాగే మొత్తం డిజిటల్ బోర్డు తీసుకున్నాం, డిజిటల్ బోర్డు అన్ని రికార్డెడ్ క్లాసులు పెడతాం, డైలీ టెస్టులు పెడతాం, కంప్లీట్గా గైడెన్స్ ఉంటుంది. కంప్లీట్గా నా ఆధ్వర్యంలో డైలీ మీతో టచ్లో ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు యాప్లో ఎప్పుడు ఏ మెసేజ్ పెట్టినా రిప్లై ఇస్తాం. లైవ్లో నచ్చినప్పుడు నచ్చిన కాన్సెప్ట్ మీకు డౌట్ ఉంటే చెప్తాం. ఇన్ని రకాల ఫెసిలిటీస్తో ఒక ఫైవ్ థౌజండ్కే ఈ కోర్స్ పెడతాం. ఈ ఇందులో మీరు జాయిన్ అయితే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చి చూడండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్సు రిలీజ్ చేస్తే మూడు వందల మంది తీసుకుంటే లాస్ట్ మంత్ స్మార్ట్ నోట్స్ అని అంటే తక్కువ టైంలో జస్ట్ రిలీజ్ కోర్స్ చేస్తే ఏడు వందల మంది తీసుకున్నారు. అంటే మనకి ఎలాగ ఉంటుందంటే ఎగ్జామ్ దగ్గర వచ్చినప్పుడు భయం వస్తుంది, ఎగ్జామ్ దగ్గర వచ్చినప్పుడు ఎలాగైనా క్వాలిఫై అయిపోయి ఏదో ఒకటి ఉపశమనం కావాలి, ఇలా ఆలోచిస్తున్నారు. ఇలా ఆలోచిస్తే మహా అయితే ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారండి, ఉద్యోగాలు రావు. నీకు నిజంగా ఉద్యోగం గెజిటెడ్ గ్రీనింగ్ ఉద్యోగం రావాలి అంటే ఖచ్చితంగా రెండు సంవత్సరాలు నన్ను ఫాలో అవ్వు. నేను నిజంగా చెప్తున్నాను, రెండు సంవత్సరాలు ఫాలో అవ్వు. ఏదో తాత్కాలికంగా వెంట వెంటనే రావండి. అది ఎవరికి చెప్తున్నాను, ఇప్పుడు ప్రిలిమ్స్ అవ్వని వాళ్ళకి, ప్రిలిమ్స్ అయిపోయి క్వాలిఫై అయిపోయిన వాళ్ళ కోసం group two mains group two mains start చేస్తున్నాను మార్చి ఒకటి నుంచి. మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. ఓకే సార్. అయితే మెయిన్స్ కూడా రెండు ఉంటాయి సార్, ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ మార్చి ఒకటి నుంచి, ఆఫ్లైన్ వచ్చేసరికి మార్చి పదిహేడు గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ ఉంది కదా, ఆ ఎగ్జామినేషన్ అయ్యాక మార్చి పద్దెనిమిది నుంచి విజయనగరంలో స్టార్ట్ చేస్తున్నాం. శైలేందర్ రెడ్డి గారు, మరి శంకర్ గారు, మరి రామకృష్ణ గారు, మరి నేను నలుగురు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్. ఈ మంచి ఫ్యాకల్టీని వినియోగించుకోండి, అద్భుతంగా ఉంటుంది సార్. ఒకటి sir, economy, science and technology మనల్ని మించి పూర్తిగా అయితే ఒకటి ఎకానమీ మనకి ఎలాగో మనం అంతే తెలుసు. మరి సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసరికి రెండు వేల పదిహేను నుంచి గ్రూప్ వన్కి నేను రాసుకున్నాను సార్. గ్రూప్ వన్ సిలబస్సే పెట్టాడు అద్భుతంగా. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఒక ఫ్యాకల్టీని తెచ్చిన నేను మొత్తం మళ్ళీ చెప్తాను, అర్థమైంది సార్. సో అందువలన మెయిన్స్ ఆఫ్లైన్కి రావాలన్న వాళ్ళు మార్చి పద్దెనిమిది అండి, ఆన్లైన్ అయితే మార్చి ఒకటిని స్టార్ట్ అవుతుంది. నేను ఒకటే చెప్తాను సార్, ఒక ఎంత మంచి ప్రణాళికైనా ఆచరణ చేయకపోతే ఉపయోగం లేదు. నేను ప్రతిరోజు చెప్పేవాడిని, రెండు టెస్టులు మూడు టెస్టులు పెట్టి, బాబు టెస్ట్ రాయండి, లైవ్ వినండి, మెటీరియల్ చదవండి, టెస్ట్ రాయండి. టెస్టులు రాసేవారు కాదు. పదిహేను వందల మందిలో టెస్టులు రాసిన వాళ్ళు నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై. మరి మిగతా వాళ్ళు టెస్ట్ రాయకపోతే వాడికి ఎలా అవుతుంది? So proper plan of action మేము ఇవ్వడం కాదు, మీరు పాటించాలి. సో అలా పాటించిన వాళ్ళే ఈరోజు యాభై దాటైనా అరవై దాటైనా హ్యాపీగా ఉన్నారు. ఒకటిసారి గుర్రాన్ని నీటి తొట్టు వరకు తీసుకువెళ్ళగలం, నీరు తాగించలేము. ఏ స్టూడెంట్ కానీ నేను చెప్పేది ఏంటంటే నువ్వే చదవాలి, నేను గైడ్ చేస్తాను. మా ఎగ్జామ్ హాల్లో నెగిటివ్ మార్క్ ఎలా చేయకుండా ఉండాలో చెప్తాను, కానీ నీ పేపర్ నేను రాయలేను కదా, నేను వాస్తవాలే మాట్లాడతాను. ఓకే సార్, అర్థమవుతుందండి? సో అందువల్ల ఏంటంటే మీకు నిరంతరం టచ్లో ఒక గైడ్ లేకపోతే కష్టం. ఖచ్చితంగా ఉండాలి, ఒక మెంటర్ ఖచ్చితంగా ఉండాలి. అయితే నేను బెస్ట్ మెంటర్ అని నేను చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్పగలనండి. మీ అందరికీ తెలుసు, యూట్యూబ్లో మీకు యూట్యూబ్ చూడండి, మీకు యూట్యూబ్లో ఎంత ఇచ్చానంటే లైవ్లో యాప్లో కొన్న వాళ్ళకి ఎంత సర్వీస్ ఇచ్చుంటాను, యూట్యూబ్లో నేను ఎంత ఇచ్చానంటే అర్థమైందండి. లాస్ట్ నలభై ఐదు ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ నుంచి కూడా ప్రతి స్టూడెంట్కి ఎలాంటి డౌట్ ఉన్నా క్లారిఫై చేశాను. స్మార్ట్ నోట్స్ ఇచ్చాను, బాక్స్ ఐటమ్స్ ఇచ్చాను, మెటీరియల్ మొత్తం మొత్తం చదవలేరని మళ్ళీ టూ టైమ్స్ రాసి పెట్టాను. అర్థమైందండి? ఫైవ్ డేస్లో మెటీరియల్ మొత్తం గ్యాదర్ చేసి బాక్స్ పెట్టిన, ఆ బాక్సుల నుంచే సుమారు నలభై పైన వచ్చాయి. మన మెటీరియల్ నుంచి డెబ్బై ఐదు పైగా డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి సార్ పేపర్లో. టిక్ కూడా పెట్టాను నేను, మా స్టూడెంట్స్ అందరికీ తెలుసు.
సో ఇలాంటప్పుడు మీకు కావాల్సింది ఒక మెంటర్. నేను బెస్ట్ మెంటర్ అంటే నేను మీకోసం కష్టపడతాను, ఎందుకంటే నాకు మీలాంటి ఉద్యోగులు తయారు చేయడం నా లక్ష్యం కనుక. ఎనీవే సార్, ఈ పేపర్ ఎంత కష్టంగా ఉన్నామండి, ఎన్ని కానివ్వండి, ఈ తొమ్మిది వందల మందిలో నువ్వు ఉండాలి అంతే కదా. ఈ తొమ్మిది వందల మందిలో నువ్వు ఉండాలంటే ఫాలో అవ్వండి, కోర్సు తీసుకుని తీసుకోలేకపోండి, యూట్యూబ్ అయినా ఉపయోగించుకోండి. కోర్సు తీసుకుంటే డైలీ టచ్లో ఉంటాం. ఈ విధంగా చేస్తాం సార్. మరి మన మెంటర్షిప్లో ఎలా ఉంటుంది సార్ అంటే డైలీ మార్నింగ్ ఒక టూ అవర్స్, నైట్ ఒక త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ ఓవరాల్గా వన్ డేలో లైవ్ ఉంటుంది డైరెక్ట్గా. అలాగే ఇప్పుడు మెయిన్స్కి ఏం చేస్తామంటే డిజిటల్ బోర్డుతో ముందు రికార్డులు కూడా పెట్టేస్తున్నాం. మీకు నచ్చింది మీరు వినుకోవడానికి ముందు రికార్డులు కూడా పెట్టేద్దామని ప్లాన్ చేస్తాం, అది కూడా చేస్తాం. దాంతోపాటు లైవ్లో డైరెక్ట్గా క్లాస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆ మెటీరియల్ మీకు బుక్స్ కొరియర్ చేసేస్తాం, లేదా మీరు ప్రింట్ తీసుకోవచ్చు. అది చదివి డైలీ రెండు ఎగ్జామ్స్ రాయాలి, వీక్లీ ఒక గ్రాండ్ టెస్ట్ రాయాలి. నెక్స్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఎంత మ్యాటర్ని కుదించి స్మార్ట్ నోట్స్ లాగా చేస్తాం. స్మార్ట్ నోట్స్, ఆ స్మార్ట్ నోట్స్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్ బిట్ ఇప్పుడు ఎలా ఇచ్చాడు, జతపరచడాలు, సరైంది సరికాంది, స్టేట్మెంట్లు, రీజన్స్, వీటన్నింటినీ కూడా నా యొక్క అనుభవం ఉపయోగించి తయారు చేస్తాను. అది ఇంపార్టెంట్. మెటీరియల్కి ఏంటంటే మార్కెట్లో బోల్డ్ పుస్తకాలు, ఈ స్మార్ట్ నోట్స్ ఇంపార్టెంట్, దాని తర్వాత బాక్స్ ఐటమ్స్, ఇలా అన్ని రకాలుగా మన మెంటర్షిప్ ఉంటుంది. అందరూ అనుకుంటున్నారు మెంటర్షిప్ అంటే ఎప్పుడో వారానికి ఒకసారి లైవ్లో కనబడి హాయ్ నాన్న చిన్న చిట్టి అంటారు, అది కాదు. రోజు నాలుగు గంటలు లైవ్ ఉంటుంది, డైలీ టచ్లో ఉంటాం, మొత్తం మెటీరియల్ ఇస్తాం. ఈరోజు మీరు ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ తీసుకున్నారు మార్కెట్లో, అది ఆరు నెలల క్రితం వరకుదే అందరూ అప్డేట్ చేశారు. మరి మనది నీకు ఎగ్జామ్ ఇప్పుడు జూన్ జూన్ వరకు నేను అప్డేట్లో ఉంటాను సార్. ఒక విషయం తెలుసా, కరెంట్ అఫైర్స్ ఫిబ్రవరి నెల కూడా నేను అప్డేట్ చేసి ఇచ్చాను మా స్టూడెంట్స్, అందులో కూడా ఒకటో రెండు బిట్లు వచ్చాయి. అర్థమవుతుందండి? సో ఈ విధంగా ఈ మెంటర్షిప్ అండ్ లైవ్ క్లాసెస్లో మీకు కంప్లీట్గా టచ్లో ఉంటాం, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకే సార్, అయితే ఒకటి గుర్తుంచుకోండి, కటాఫ్ కోసం భయపడకండి, థర్టీ బిలో ఉంటుంది. మరి అందరూ కూడా వన్ is to hundred కోసం అభ్యర్థన చేద్దాం. చేసినట్టయితే తగ్గిస్తే ఇరవై దిగి దిగున ఉంటుంది. కింద టెలిగ్రామ్ లింక్ పెడతాను, అందులో జాయిన్ అవ్వండి. అందరూ అందులో జాయిన్ అయితే మనం దీని నుంచి ఒక రకమైన విన్నపాన్ని పంపిద్దాం, ఒక గ్యాదర్ చేసి. మరి అదేవిధంగా చూస్తే ప్రస్తుత ట్రెండ్లో నీకు ఉద్యోగం రావాలంటే ఏదో డైరెక్ట్ బిట్లు చదువుకుంటే అవ్వదండి, కాన్సెప్ట్ పైన మూర్తి ఐడియాలజీ రావాలి. అలా రావాలంటే లాంగ్ టైం ప్రిపరేషన్ ఉండాలి. ఓకే సార్, మరి ఈ విధంగా మనం ఈ మార్చి ఒకటి నుంచి మెంటర్షిప్ స్టార్ట్ చేస్తున్నాం. మార్చి పద్దెనిమిది నుంచి ఆఫ్లైన్ కూడా విజయనగరం అక్కడ స్టార్ట్ చేస్తున్నాం. అద్భుతమైన ఫ్యాకల్టీ అందరూ కూడా. మెయిన్ నేను ఉంటాను, మీకు నేను ఉంటాను, అది అది చాలు. ఎవరు మీకు రిమార్కబుల్లో ఉన్నా నేను మళ్ళీ క్లాస్ తీసుకుంటాను, అది నేను హామీ ఇవ్వగలను. ఓకే సార్, నాలుగు సబ్జెక్టులు అద్భుతంగా నేను డీల్ చేయగలను సార్. ఎందుకంటే ఒకటి సార్, ఎప్పటికీ మేము బ్రాండెడ్లే నమ్ముతాం. బ్రాండ్ హైదరాబాద్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, మీ బ్రాండెడ్లే నమ్ముతాం సార్. ఒక విషయం, పవన్ కళ్యాణ్ అభిమాని అయినా మహేష్ బాబు అభిమాని అభిమాని అయినా సినిమా పోతే చూడరు సార్. గుంటూరు కారం ఏమైంది?
మరి అజ్ఞాతవాసి ఏమైంది? కానీ మన వాళ్ళు ఏంటో ఇప్పటికీ కూడా అక్కడ ఎవరు వాళ్ళు వాళ్ళు ఓల్డ్ ట్రెండ్, ఆ ట్రెండ్ దగ్గరికి వెళ్ళి మీ బ్రాండ్లు అవన్నీ బ్రాండ్ల దగ్గరికి వెళ్ళి ఆన్లైన్లో ఎకానమీకి నాలుగు వేలు ఐదు వేలు ఏంటండి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకదానికి ఐదు వేలు ఏంటండి? ఒకసారి ఆలోచించుకోండి మీరు ఎప్పుడైనా కూడా. ఓకే, ఆఫ్లైన్లో అయితే విపరీతమైన ఫీజులు. మనం ఓవరాల్ మొత్తం కలిపి మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నాం మేము మెయిన్స్, మొత్తం మెయిన్స్ కలిపి మూడు వేల ఐదు వందలు సార్. అది కూడా మార్చి ఒకటి వరకు ఆఫర్, తర్వాత ఐదు వేలు, మార్చి ఒకటి తర్వాత ఐదు వేలు. ఎందుకంటే ఒకరు ఒకదానికి ఐదు వేలు పెట్టినప్పుడు నేను ఓవరాల్గా అన్నిటికి కూడా ఏంటి ఒక్క వాళ్ళ వాళ్ళ రికార్డెడ్ వీడియోస్ కాదు మనవి, లైవ్ క్లాసులు, మెంటర్షిప్, టెస్ట్ సిరీస్లు, స్మార్ట్ నోట్స్, ఎగ్జామ్ వరకు మీకు సపోర్టెడ్. ఓకే సార్, ఇవన్నీ కూడా కలిపి మనం ఇలా పెడుతున్నాం. అది ఒకసారి ఆలోచించుకోండి, అర్థమైందండి? ఒక విషయం సార్, బ్రాండ్కే వస్తే నాకంటే బ్రాండ్ ఇంకా లేరు. ఎందుకంటే మీరు ఏమి కావాలనుకొని చదువుతున్నారో, ఏ ఉద్యోగం కావాలనుకుని చదువుతున్నారో అలాంటిది నేను సాధించి అద్భుతమైన ఉద్యోగం సాధించి ఉన్నాను. అది అది మరి అల్లు అర్జున్ పుష్పాలు చెప్పినట్టు అది మన బ్రాండ్, అర్థమైందండి? ఓకే, ప్రతి దానిపైన మన కాన్సెప్ట్ ఉంది. మీకు ఎలా చేయాలి, ఎలా చదవాలి, ఎలా ఎగ్జామినేషన్లో మీరు ఫాలో అవ్వాలి ప్రతిదీ నేను చెప్తాను. మిగతా ఇన్స్టిట్యూట్ల కోసం మనకు అనవసరం, ఎవరు ఎక్కడ తీసుకుంటే అక్కడ తీసుకుంటే. నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి ప్రిలిమ్స్కి ఎలాగైతే న్యాయం చేస్తానో వంద రెట్లు న్యాయం చేస్తాను. ఇది మీ ఆర్ఎస్ రెడ్డి యొక్క మాట. ఈ మాటని మీరు ఒక శాసనంగా భావించండి. Okay sir, thank you.